చాలామంది యంగ్ హీరోయిన్స్ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. కుర్ర హీరోయిన్స్ క్రేజీ ప్రాజెక్ట్స్తో సినిమాలు చేసి మంచి హిట్స్ అందుకుంటున్నారు. కొత్త కొత్త దర్శకులతో సినిమాలు చేస్తూ హిట్స్ అందుకుంటున్నారు. కానీ ఈ ముద్దుగుమ్మ తండ్రి ఓ స్టార్ అయినా, తల్లి కూడా ఒక స్టార్ హీరోయిన్ అయినా ఈ చిన్నదానికి మాత్రం ఇప్పటి వరకు హిట్ దక్కలేదు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది నట వారసులు ఉన్నారు. సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి హీరోలుగా, హీరోయిన్స్గా రాణిస్తున్న వారు కూడా చాలామందే ఉన్నారు. అయితే కొంతమందికి మాత్రం అదృష్టం కలిసి రావడం లేదు. వరుసగా సినిమాలు చేస్తున్నప్పటికీ సక్సెస్ కాలేకపోతున్నారు. అలాంటి వారిలో ఈ హీరోయిన్ కూడా ఉన్నారు. స్టార్ కిడ్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంది. కానీ అంతగా సక్సెస్ కాలేకపోతుంది ఈ అమ్మాడి. నటన పరంగా మంచి మార్కులు కొట్టేసినా కూడా అంతగా సక్సెస్ కాలేకుంది. ఆ ముద్దుగుమ్మ ఎవరో కాదు, శివాత్మిక రాజశేఖర్. స్టార్ హీరో రాజశేఖర్ జీవిత కూతురు శివాత్మిక. ఈ ముద్దుగుమ్మ దొరసాని సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. తొలి సినిమాతోనే హీరోయిన్గా మంచి మార్కులు కొట్టేసింది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. ఆ తర్వాత తమిళ ఇండస్ట్రీలో అదృష్టం పరీక్షించుకుంది. అక్కడ ఆనందం విలయందు వీడు, నిథం ఒరువానం సినిమాలు చేసింది. కానీ అంతగా గుర్తింపు రాలేదు. ఇక తెలుగులో బ్రహ్మానందం ప్రధాన పాత్రలో నటించిన పంచతంత్రం, కృష్ణవంశీ దర్శకత్వంలో తెరకెక్కిన రంగమార్తాండ సినిమాలు చేసింది. కానీ ఆ సినిమాలు కూడా ఈ అమ్మాడికి సాలిడ్ హిట్ అందించలేకపోయాయి. అందం, అభినయం ఉన్న ఈ అమ్మాడి ఇప్పుడు కొత్త సినిమాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అందుకే వరుసగా సినిమాలు చేయకుండా చిన్న గ్యాప్ ఇచ్చింది. కానీ ఈ ముద్దుగుమ్మ సినిమా కోసం ఆమె అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులను ఆకట్టుకుంటూ వచ్చింది ఈ చిన్నది. మరోవైపు రాజశేఖర్ జీవితం మరో ముద్దుల కూతురు శివాని రాజశేఖర్ కూడా అందం, నటన పరంగా మంచి మార్కులు కొట్టేసినా సాలిడ్ హిట్ మాత్రం దక్కించుకోలేకపోయింది. ఈ అమ్మాడి కూడా నెట్టింట తన అందాలతో రచ్చ చేస్తుంది. మరి ఈ ఇద్దరి అక్కా చెల్లెళ్ళు ఎప్పుడు హిట్ అందుకుంటారో చూడాలి.